ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖనిలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్ఎస్యుఐ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మెంఠం ఉదయ్ రాజు నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ ఏరియా అధ్యక్షుడు బొంతల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీ నాయకులతో కలిసి స్థానిక జీఎం ఆఫీస్ వద్ద గల రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ స్థానిక పరిజ్ఞానం సహా దేశ ప్రగతి కోసం రాజీవ్ గాంధీ అందించిన సేవలు స్ఫూర్తిదాయకమని కొనియాడారు.
మరి ముఖ్యంగా ఇప్పుడు సోదరుడు చెప్పినట్టు ఇండియా ఇంత ఫాస్ట్ ఎదగడానికి IT రంగంలో మరి పునాది వేసింది రాజీవ్ గాంధీ అని చెప్పి మనందరూ కూడా కొనియాడాలి, గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు ఈ సెల్ ఫోన్ వ్యవస్థ ఈరోజు ఈ విధంగా ఉందనంటే మరి అది రాజీవ్ గాంధీ పుణ్యమే. మరి ముఖ్యంగా ఏదైతే ఇంత ముందుకు ఇరవై ఒక్క సంవత్సరానికి ఓటు హక్కు ఉంటే ఆ ఓటు హక్కు మరి ఏదైతే ఈ దేశం బాగుపడాలంటే భావితరాలపై ఉందని గమనించి పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించిన ఘనత కూడా మరి ఆ రాజీవ్ గాంధీ గారికి చెందుతుంది. ఈ ప్రపంచంలోనే ప్రధాన ప్రధానమంత్రుల్లో మహా అందగాడు అనేటువంటి రాజీవ్ గాంధీ ఆశయాలను మరి ఎప్పుడు కూడా కొనసాగించి మరి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి మరి ఏదైతే రాజ్ ఠాకూర్ చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఈ అభివృద్ధి విషయంలో కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం మాట్లాడడం అదంతా ప్రజలే ఏదైతే ప్రతిపక్షాల బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది. మరి ఎన్ని దాదాపుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ పెద్దపల్లి జిల్లాలో ఎవరు చేయలేని అంత అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి చేస్తున్నారు.
దేశ చరిత్రలోనే తనకంటూ ఒక చెరగని చిరునామా, అలాగే ఎవరు మర్చిపోలేని చరిత్ర. భారతదేశం యొక్క యువ మాజీ ప్రధాని మంత్రి వర్యులు, సాంకేతిక విప్లవకారుడు, మా అందరి ప్రీతమ నాయకుడు స్వర్గీయులు రాజీవ్ గాంధీ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారి ఆదేశానుసారంగా మరి మా అధ్యక్షులు బొంతల రైస్ గారి ఆధ్వర్యంలో, ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక జిఎం ఆఫీస్ వద్ద ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే ఈ యొక్క ఆధునిక యుగంలో ప్రపంచంతో భారతదేశం పోటీపడే విధంగా ఉండాలనే విషయంతో ఒక దృఢ సంకల్పంతో సాంకేతిక సంస్కరణలు తీసుకొచ్చి అనేకమైనటువంటి దేశాలకు ఆదర్శంగా ఇవాళ నిలబడ్డదంటే ఆ రా ఆనాడు రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి కృషి అని ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే జాతీయ విద్యా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టి మన భారతదేశంలో ఈ యొక్క నవోదయ స్కూల్స్ని స్థాపించినటువంటి చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిదే. అలాగే ఇస్రో, డిఆర్డిఓ లాంటి సంస్థలను అత్యధికంగా బలోపేతం చేసినటువంటి చరిత్ర కూడా రాజీవ్ గాంధీ గారిది. అలాగే ఇరవై ఒక సంవత్సరాల ఉండే ఒక ఓటు హక్కుని కూడా ఈ యొక్క భారతదేశ భవిష్యత్తు యువతతోటే సాధ్యమని ఒక దృఢ సంకల్పంతో పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కును కల్పించి వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్ణయించుకోవాలి, యువకులందరూ కూడా రాజకీయాలకు రావాలని ఒక ఉద్దేశంతో మరి ఒక పద్దెనిమిది సంవత్సరాల వయసు గల ప్రతి ఒక్క యువతి యువకులకు కూడా ఓటు హక్కు కల్పించినటువంటి చరిత్ర రాజీవ్ గాంధీ గారిది. ఇలా అనేకమైనటువంటి విషయాల విషయాల గురించి మరి రాజీవ్ గాంధీ గారు చేసినటువంటి ఆ యొక్క త్యాగాల గురించి ఈ రోజు మేము గుర్తు చేసుకోవడం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్, దాని అనుబంధ సంఘాల నాయకులు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.